హరే కృష్ణ. తరచూ అడుగుతుంటారు, మీ ఉద్యమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటండి, మీ హరే కృష్ణ ఉద్యమం ఏంటి, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటారు. అయితే ముఖ్యంగా ఈ ఉద్యమం అనేది కలియుగ ప్రారంభంలో 500 సంవత్సరాల క్రితం శ్రీ చైతన్య మహాప్రభు దీన్ని ప్రారంభించారు. ఆయన ప్రతి నగరంలో, ప్రతి గ్రామంలో ఈ ఉద్యమాన్ని చాటింపు చేశారు. ఆయన యొక్క ఆదేశం కూడా ముఖ్యంగా మన భారతదేశంలో జన్మించినటువంటి వారికి ఆయన ఇచ్చినటువంటి ఆదేశం ఏంటంటే, భారత భూమి జన్మ విలువార్ జన్మ సార్థకురి కరో పరోపకార్. అంటే మీరు భారత భూమి మీద జన్మించినటువంటి వారు, మీరు ఎంత భాగ్యవంతులు, ఈ పుణ్యభూమి మీద, వేదభూమి మీద మీరు జన్మించారు కనుక మీ జన్మ మీరు సార్థకత్వం చేసుకుంటూ ఇతరులకు కూడా ఉపకారం చేయండి అని చెప్పి ఆయన సందేశాన్ని ఇచ్చారు. సో ఈ హరే కృష్ణ ఉద్యమం కూడా ముఖ్య ఉద్దేశం అదే. జన్మ సార్థకం ఎలా చేసుకుంటారంటే ప్రతినిత్యం ఈ నామాన్ని జపించడం ద్వారా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ విధంగా ఈ హరే కృష్ణ మంత్రాన్ని జపిస్తూ ఇది సంకీర్తనం చేస్తూ ఈ మంత్రాన్ని అందరికీ పంచడం ద్వారా కూడా వారి జన్మని వారు సార్థకత్వం చేసుకుంటూ ఇతరులకు కూడా ఈ మంత్రాన్ని అందజేస్తున్నారు. సో ఈ చైతన్య మహాప్రభు కేవలం ఇది భారతదేశంలో ఉన్నటువంటి వారికే అని చెప్పట్లేదు, మొత్తం పృథ్వీతి ఆచే నగరాది గ్రామం, మొత్తం ప్రపంచం అంతటా కూడా ఈ ఉద్యమాన్ని, ఈ మంత్రాన్ని అందరికీ అందజేయాలని చెప్పారు. సో ఈ సంస్థాపకాచార్యులు, ఈ హరే కృష్ణ ఉద్యమాన్ని సంస్థాపన చేసినటువంటి ఆచార్యులు పూజ్యశ్రీ భక్తివేదాంత స్వామి ప్రభుపాదుల వారు ప్రపంచవ్యాప్తంగా ఈ మహామంత్రాన్ని ప్రచారం చేసి ఎంతోమందిని ఉద్ధరించడం జరిగింది. సో ఈ కలియుగంలో ముఖ్యమైనటువంటి ధర్మం ఈ హరే కృష్ణ మంత్రాన్ని జపించడం, నామస్మరణ. ఈ నామస్మరణ ద్వారా మనం భగవంతుని పొందగలము. హరే కృష్ణ.